హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ టమాటా కర్రీ. అచ్చ తెలుగు లోగిళ్లలో అస్తమానం అమృత భాండాగారంలా కనిపిస్తుంది ఈ కర్రీ. ఎందుకంటే అరకొర కూరగాయలతో అప్పటికప్పుడు ఆరు నిమిషాల్లో అతివేగంగా చేయగలిగే ఆడపడుచులకు ఇష్టమైన వంటకం ఈ రెసిపీ. ఇందుకోసం ముందుగా అర కేజీ ఎర్రటి టమాటాలు, రెండు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసుల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా కర్రీకి ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ ఎక్కువే పడుతుంది. అందులో కట్ చేసుకున్న ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి చీలికలు, నాలుగు రెమ్మలు కరివేపాకు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకోవాలి. ఆనియన్స్ తో పాటు పచ్చిమిర్చి మెత్తబడి ఆనియన్స్ లైట్ గా కలర్ చేంజ్ అవుతుండగా ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మంచి ఫ్లేవర్ తో పాటు రుచి బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. అందులో మీడియం సైజులో కట్ చేసుకున్న టమాటాలను వేసుకొని మరోసారి కలుపుకోవాలి. టమాటా మగ్గటానికి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత అంతా బాగా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూత పెట్టిన తర్వాత మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. టమాటా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం కావాలంటే ఇంకో హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి, మరింత స్పైసీని కోరుకునే వాళ్ళు. కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకుంటూ అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. మూత తీసి గుప్పెడు కొత్తిమీర తరుగుతో గార్నిష్ చేసుకొని మరోసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, మంచి ఫ్లేవర్లో స్పైసీగా ఉండే వేడి వేడి ఈ టమాటా కర్రీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.